గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన వారిలో ఒక్క రూపాయి జీతం తీసుకున్న నాయకులుగా నందమూరి తారక రామారావు, ఆ తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. ఒక్క రూపాయి జీతం తీసుకున్న ఆ ఇద్దరూ కూడా పార్టీ వ్యవస్థాపకులే. తాజాగా మరో పార్టీ అధినేత ఒక్క రూపాయి జీతం మీద తన మనసులో మాటను బయటపెట్టాడు. ఆయన మరెవరో కాదు, Janasena అధినేత Pawan Kalyan. తాను డబ్బు సంపాదన కోసం రాజకీయాల్లోకి రాలేదని, అలా అని ఎమ్మెల్యేగా ఒక్క రూపాయి మాత్రం జీతంగా తీసుకోబోనని అన్నారు. ఎమ్మెల్యేగా తనకు జీతం ఎంతైతే వస్తుందో ఆ మొత్తాన్ని తప్పకుండా మొత్తము తీసుకుంటానని చెప్పారు. అందుకు కారణం ఏంటంటే, మొత్తం జీతం తీసుకుంటున్న ప్రతిసారి ఆ జీతం ప్రజల పట్ల తన బాధ్యతను గుర్తు చేస్తుందని, పైగా తనను ప్రశ్నించే హక్కు ప్రజలకు కూడా ఉంటుందని అన్నారు. అయితే ఆ జీతాన్ని తన సొంత ఖర్చులకు కాకుండా ఎలా ఉపయోగించాలి అనే దాని మీద తనకు క్లారిటీ ఉందని చెప్పారు. ఈ మాటలు విన్నవారంతా Pawan Kalyan నిబద్ధతను మెచ్చుకుంటున్నారు. అయితే అసలు ఎమ్మెల్యేగా వారికి ఎంత జీతం వస్తుంది, వారికి ఎటువంటి అలవెన్సులు ఉంటాయి, ప్రభుత్వం ఎమ్మెల్యేలకు ఎటువంటి సౌకర్యాలు కల్పిస్తుంది, వారికి పెన్షన్లేమైనా వస్తాయా, ఎమ్మెల్యేల జీతాలు అన్ని రాష్ట్రాల్లో ఒకేలా ఉంటాయా, లేదంటే ప్రతి రాష్ట్రానికి మారుతూ ఉంటుందా అనే అనుమానాలు చాలా మందిలో కలుగుతున్నాయి. మరి అదేంటో ఒకసారి చూసేద్దాం. పిఠాపురం నియోజకవర్గ ఎమ్మెల్యేగా Pawan Kalyan గెలిచిన తరువాత ఆ నియోజకవర్గ నేతలతో సమావేశమయ్యారు. ఆ సమయంలో మాట్లాడుతూ ఆయన తన జీతం విషయాన్ని ప్రస్తావించారు.
నేను కూడా చెప్తున్నాను, నేను రూపాయి తీసుకున్నాను, సంపూర్ణ జీతం తీసుకుంటాను ఎమ్మెల్యేగా. తర్వాత నేను ఇవ్వాల్సింది ఇచ్చేస్తాను, అది పెద్ద పట్టించుకుని. కానీ ఎందుకు తీసుకుంటానంటే ఆంధ్రప్రదేశ్ ప్రజల సొమ్మును తింటున్నా ఆ బాధ్యత అనుక్షణం గుర్తు చేసుకోవడానికి.
పూర్తి జీతం తీసుకుంటేనే అనుక్షణం అది మన బాధ్యతను గుర్తు చేస్తుంటుందని అన్నారు. ఇక ఎమ్మెల్యేకి ఆంధ్రప్రదేశ్లో జీతం ఎంతొస్తుంది అనే విషయానికి వద్దాం. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఒక్కో ఎమ్మెల్యేకి జీతం అలాగే భత్యాల క్రింద ఒక లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు చెల్లిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతానికైతే ఎమ్మెల్యే క్వార్టర్స్ అందుబాటులోకి రాలేదు కాబట్టి అదనంగా మరో యాభై వేలు చెల్లిస్తున్నారు. దానిని హౌస్ రెంటల్ అలవెన్స్ అని అంటారు. అలాగే సిట్టింగ్ అలవెన్స్, టెలిఫోన్ అలవెన్స్, నియోజకవర్గ allowance, contingency allowance, conveyance allowance, secretariat allowance కూడా ఇస్తున్నారు. ఇక ఎమ్మెల్యేలకు వాహనాలు లేనట్టయితే వాహన కొనుగోలు కోసం అడ్వాన్స్ కూడా ఇస్తున్నారు. గతంలో అయితే ఎమ్మెల్యేలకు అవసరాన్ని బట్టి ల్యాప్టాప్లు, ట్యాబ్లు కూడా ఇచ్చిన సందర్భాలను మనం చూసాం. ఇక ఎమ్మెల్యేల భద్రతా అవసరాలను దృష్టిలో పెట్టుకుని వన్ ప్లస్ వన్ లేదంటే టూ ప్లస్ టూ గన్మెన్లను ఏర్పాటు చేస్తుంటారు. ఇక ఏపీలో రెండు వేల పదహారు తర్వాత ఎమ్మెల్యేల జీతభత్యాలు పెరగలేదు. అయితే పెరుగుతున్న ఖర్చులను దృష్టిలో పెట్టుకుని ఎమ్మెల్యే, ఎమ్మెల్సీల జీతభత్యాల సవరణలో నిర్ణయం తీసుకుంటుందనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి. అయితే ఎమ్మెల్యేగా మాత్రమే కాకుండా పవన్ ప్రభుత్వంలో భాగస్వామి అవుతారని పేర్కొన్నారు. కాబట్టి పవన్ కి ఎమ్మెల్యేకి వచ్చే ఒక లక్ష డెబ్బై ఐదు వేల రూపాయల జీతంతో పాటు మంత్రిగా అదనపు అలవెన్సులు కూడా దక్కుతాయి. ముఖ్యమంత్రి, మంత్రి, assembly speaker, assembly deputy speaker, శాసనసభ మండలి చైర్మన్, శాసన మండలి డిప్యూటీ చైర్మన్, ప్రధాన ప్రతిపక్ష నేత, ప్రభుత్వ chief whip, whip, P A C chairman వీరందరి జీతాలు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల జీతాల కన్నా ఎక్కువ ఉంటాయి. ఇక ఈ జీతభత్యాల విషయంలో అన్ని రాష్ట్రాలు ఒకేలాగా నిర్ణయం తీసుకోవాలని ఏమీ లేదు. ఒక్కో రాష్ట్రంలో ఒక్కోలా ఉంటుంది ఎమ్మెల్యేల జీతం. అయితే అన్ని రాష్ట్రాల కన్నా తెలంగాణ రాష్ట్రంలో ఎమ్మెల్యేల జీతం ఎక్కువ. తెలంగాణలో ప్రస్తుతం ఒక్కో ఎమ్మెల్యేకి రెండు లక్షల యాభై వేల రూపాయలు జీతభత్యం అందుతోంది. గతంలో తెలంగాణ ఎమ్మెల్యేలకు జీతాలు ఎక్కువగా ఉండేవి కాదు. రెండు వేల పదహారులో తెలంగాణ ఎమ్మెల్యేల జీతభత్యాలను నూట అరవై మూడు శాతం పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. ఒకప్పుడు ఉన్న పన్నెండు వేల రూపాయల జీతం ఇరవై వేలకు పెంచారు. నియోజకవర్గ అలవెన్సులను ఎనభై రెండు వేల నుంచి రెండు లక్షల రూపాయల వరకు పెంచారు. ఢిల్లీ, మధ్యప్రదేశ్ రాష్ట్రాలు తెలంగాణ తర్వాతి స్థానంలో ఉన్నాయి. అయితే అన్ని రాష్ట్రాల్లో కామన్ గా ఉండేది మాత్రం ఒకటి ఉంది. అదే మాజీ ఎమ్మెల్యేలకు కూడా పెన్షన్ ఉండటం. పెన్షన్ తో పాటు ట్రావెల్ అలవెన్స్, మెడికల్ అలవెన్స్ కూడా ఇస్తారు. ఇందులో కూడా ప్రతి రాష్ట్రంలోనూ హెచ్చు తగ్గులు ఉండొచ్చేమో కానీ తప్పకుండా అలవెన్స్ అయితే ఉంటుంది. అంతేకాదు, మాజీ ఎమ్మెల్యే మరణిస్తే వారి కుటుంబానికి పెన్షన్ కూడా అందజేస్తారు. ఇక ఒక్క రూపాయి జీతం తీసుకున్న జగన్ విషయానికి వస్తే ఆయన జీతం మాత్రమే ఒక్క రూపాయి తీసుకున్నారు. కానీ ఇతర అనేక రూపాల్లో ప్రజాధనాన్ని తమ ఆడంబరాలకు, ఆర్భాటాలను ప్రదర్శించడానికి ఉపయోగించి వృధా చేసినట్లు ఆరోపణలు కూడా ఉన్నాయి.